నమస్తే, నేను Dr Kapila, SNEHA HOMEOPATHY senior consultant. ఈ ఎపిసోడ్లో పోస్ట్ వైరల్ డిసీజెస్ గురించి చెప్పుకుందాము. వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ అక్యూట్ ఇన్ఫెక్షన్స్ తర్వాత వచ్చే సమస్యల్ని పోస్ట్ వైరల్ డిసీజెస్ అంటారు. దీనికి ముఖ్య కారణాలు పర్సిస్టెంట్ ఇమ్యూన్ డిస్ యాక్టివేషన్ వల్ల, లేదా ఆటో ఇమ్యూన్ రియాక్షన్ వల్ల, లేదా టిష్యూ డ్యామేజ్ వల్ల, నర్వస్ డిస్ఫంక్షనింగ్ వల్ల వస్తుంటాయి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పోస్ట్ వైరల్ Fatigue సిండ్రోమ్, ఇది ఎప్స్టీన్ బార్ వైరస్ వల్ల, ఇన్ఫ్లుయెన్జా వైరస్ వల్ల వచ్చే పరిణామాలు. చాలా అలసటగా ఉంటారు కొంతమంది పేషెంట్స్, మరికొందరు మజిల్ వీక్నెస్గా రిప్రజెంట్ చేస్తుంటారు, మరికొందరిలో పువర్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. రెండవది పోస్ట్ వైరల్ కాఫ్, ఇది ఫ్లూ వైరస్ వల్ల వస్తుంది. కాఫ్, ఇరిటేటింగ్ కాఫ్ 3 నెలల వరకు లేదా 2-3 నెలలు తగ్గదు. మూడవది పోస్ట్ వైరల్ మయోకార్డియైటిస్, ఇది ఇన్ఫ్లుయెన్జా వైరస్ వల్ల వస్తుంది, కోవిడ్-19 వైరస్ వల్ల వస్తుంది, కాక్స్ వైరస్ వల్ల. ఇన్ఫ్లమేషన్ ఆఫ్ మయోకార్డియైటిస్ చూస్తుంటాము. ఇందులో చెస్ట్ పెయిన్ మరియు బ్రెత్లెస్నెస్, ఛాతీలో మంట లాంటివి చూస్తుంటాము. మరికొందరిలో పోస్ట్ వైరల్ న్యూరోలాజికల్ సిండ్రోమ్, ఇది ఎప్స్టీన్ బార్ వైరస్ వల్ల గుల్లెన్ బేర్ సిండ్రోమ్ అంటారు. కొంతమంది పేషెంట్స్ లో వీక్నెస్ తో టింగ్లింగ్, నర్వస్ టింగ్లింగ్ తో పాటు పారాలిసిస్ ఉంటుంది. మరికొందరిలో పోస్ట్ వైరల్ ఆర్థరైటిస్, ఇది చికెన్ గున్యా వల్ల, పారావైరస్ వల్ల వస్తుంది. కొంతమంది patient joint pains with swelling, fever తో వస్తుంటారు. మరికొందరు post viral hepatitis, inflammation of liver, ఇది హెపటైటిస్ బి వైరస్ వల్ల వస్తుంది. మరికొందరు auto immune disorders like thyroiditis, diabetes, multiple sclerosis condition తో రిప్రజెంట్ చేస్తుంటారు. ఈ మధ్య కాలంలో చాలా లాంగ్ కోవిడ్ వైరస్ వల్ల వచ్చే పరిణామాలు ఆయాసము మరియు అలసట, brain fog, loss of smell, loss of taste చూస్తున్నాము. మొత్తం మీద ఈ అక్యూట్ ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేది Fatigue మరియు muscle weakness, joint pain, swelling, sleep disturbances, cognitive dysfunction, auto immune dysfunction. దీనికి పాటించాల్సిన సూచనలు ఖచ్చితంగా రెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. మినిమం 10 గంటల వ్యవధిలో రెస్ట్ తీసుకోవాలి అందరూ. బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ తీసుకోవాలి. బ్యాలెన్స్డ్ న్యూట్రిషన్ అనగా ఎక్కువ మోతాదులో యాంటీ ఆక్సిడెంట్స్, ప్రోటీన్ ఉన్న diet, leafy vegetables, non veg ఎక్కువ కన్జ్యూమ్ చేయడము, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడము, మరియు హైడ్రేషన్ చాలా ఇంపార్టెంట్, వాటర్ ఎక్కువ తీసుకోవాలి. మరి ఫిజియోథెరపీ అంటే మెడిటేషన్, ఇంకా జాయింట్ ఎక్సర్సైజెస్ లాంటివి చేస్తూ, యోగా లాంటివి చేస్తూ, చిన్న చిట్కా ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే అనారు, యాపిల్, ఆమ్లా, బీట్రూట్, క్యారెట్ కలిపి ముక్కలుగా చేసుకొని మిక్సీలో పట్టుకొని తీసుకున్నట్లయితే ఇన్ఫ్లమేషన్ నుంచి పూర్తిగా విముక్తి పొందొచ్చు. అలా కాకుండా యాపిల్, పొమగ్రనేట్, క్యారెట్, బీట్రూట్, అల్లము, పసుపు, మిరియాలు అన్ని మిక్స్ చేసి కలుపుకొని ఆ జ్యూస్ ఎక్స్ట్రాక్ట్ చేసుకొని తీసుకున్నట్లయితే చాలా యాంటీ ఇన్ఫ్లమేటరీ జ్యూస్ ఇది. రెగ్యులర్ గా తీసుకున్నట్లయితే మనము ఈ పోస్ట్ వైరల్ డిసీజ్ నుంచి పూర్తిగా నిర్ధారించవచ్చు. దాంతోపాటు హోమియోపతిక్ ట్రీట్మెంట్ లో gelsemium, arsenic album, China, phosphoric acid లాంటి మెడిసిన్స్ తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ధన్యవాదాలు.